హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు వచ్చేసి ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నాను. మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది ప్లాట్ అనేది. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి, కార్నర్ బిట్టు. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఫార్టీ ఫీట్ రోడ్, వెస్ట్లో ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట. ఇట్లా తీసుకొని మనం కొంచెం లెఫ్ట్కి వెళ్తే జస్ట్ మనకు వరంగల్ హైవే, హైవే నుంచి జస్ట్ మనం చూసుకున్నట్టయితే ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ ప్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇది two hundred square yards north west. ఇది మనకు చూసుకున్నట్టయితే నార్త్లో థర్టీ ఫీట్ రోడ్ ఉంది. ఇది నార్త్లో థర్టీ ఫీట్ రోడ్. ఇది వచ్చేసి మనకు వెస్ట్లో మాత్రం forty feet road, two sides. మనకి కింద ఇప్పుడు ఈ ప్లాట్ తీసుకొని షట్టర్స్ కూడా వేసుకున్న సెమీ కస్టమర్స్ టైప్ లాగా అయితే యూజ్ చేయొచ్చు. ఎందుకంటే కాలనీ కూడా చూసుకున్నట్టయితే ఇవన్నీ మొత్తం మనకు ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. ఈ చుట్టుపక్కల కూడా చూసుకున్నట్టయితే చూడండి ఒకసారి, చుట్టుపక్కల కూడా చూపిస్తున్నాను. ఇవన్నీ ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ అయిపోయి ఆల్మోస్ట్ ఫ్యామిలీ స్టే చేస్తున్నారు. ఇక్కడ కొంచెం కింద షట్టర్లు కూడా వేసుకొని అయితే ఒక మనం రెంట్స్ అయితే ఈజీగా కొంచెం అంత ఇంత రెంట్స్ అయితే వస్తాయి మనకు. కార్నర్ బిట్ కాబట్టి ఫార్టీ ఫీట్ రోడ్డు, నా మనకు వెస్ట్లో ఫార్టీ ఫీట్ రోడ్డు, నార్త్లో థర్టీ ఫీట్ రోడ్డు. లొకేషన్ వచ్చేసి ఇది మనకు వరంగల్ హైవే నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో నారపల్లి, మనకు కుర్రంలో పోచారం మున్సిపాలిటీ వస్తుంది. లొకేషన్ వచ్చేసి ఇది లేఅవుట్ వచ్చేసి కౌసల్య లేఅవుట్ అంటారు. మనకి చూసుకున్నట్టయితే ఇక్కడ నుంచి అక్కడ ఆ రాయి వరకు మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ నుంచి ఇప్పుడు ఆ ఇల్లు గోడ రాయి వరకు అక్కడ వరకు మనకైతే ఉంది. చూసుకున్నట్టయితే అది కూడా సేమ్ అండి. అక్కడ మొత్తం మనకు ఈ ప్లాట్ అనేది థర్టీ సిక్స్ వెస్ట్ ఫేసింగ్లో థర్టీ సిక్స్ ఉంది. ఇట్లా లెంత్ వచ్చేసి పొడుగులో మనకు వచ్చేసి మాత్రం ఫిఫ్టీ ముప్పై ఆరు మనకు యాభై సైజ్తో ఉంది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్. మొత్తం మనకి ఏంటంటే ప్రజెంట్గా తీసుకొని కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది. ఓనర్ వచ్చేసి మాత్రం థర్టీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నాడు, స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి గోడ వరకు ఉంటుంది. మొత్తం ఇట్లా రాళ్ళు పెట్టి హద్దులు పెట్టడం జరిగింది. అక్కడ రాయి గోడ వరకు ఉంది. అక్కడ అక్కడ చూసారుగా అక్కడ ఉంది. మన టోటల్ వచ్చేసి రెండు వందల గజాలు ఇది plot. North west corner. Highway నుంచి చూసుకున్నట్టయితే just five hundred meter distance ఉంటుంది. ఇక్కడ నియర్ బై మనకు కాలేజ్ కూడా ఉన్నాయి, సిద్ధార్థ ఇంజనీరింగ్. మనకు హాస్టల్ పర్పస్ కూడా దీనికైతే యూజ్ చేసుకోవచ్చు. హాస్టల్ పర్పస్ కూడా దీన్ని తీసుకొని కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. నియర్ బై మనకు సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, అనురాగ్ ఉంది, నల్ల నరసింహారెడ్డి కాలేజ్ ఉంది. చుట్టుపక్కల ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నాయి కాబట్టి మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది plot two hundred square yards, north west, full L R S ఉంది మనకు. మనకు ప్లాట్ మీద కూడా లోన్ అయితే వచ్చేస్తుంది, ఎందుకంటే ఎల్ఆర్ఎస్ ఉంది కాబట్టి. మనకు థర్టీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నాడు, స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. మనం కరెక్ట్ హైవే నుంచి అయితే మాత్రం ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. క్లియర్ టైటిల్ అండి. ఇది మనకు లిటిగేషన్, చుట్టుపక్కల చెరువులు, కుంటలు, కాలువలు అలాంటివి అయితే ఏమీ లేవు. Clear title.
ఇదండి. ఒకవేళ ఈ ప్లాట్ విజిట్ చేయాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి, నేను చూపిస్తాను. మీకు ఎక్కడ ఏ లొకేషన్లో కావాలనేది అయితే కామెంట్ అయితే పెట్టండి. ఆ లొకేషన్లో వీడియో తీసి అప్లోడ్ చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఒక్కొక్కసారి ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయలేకపోతే కొంచెం బిజీ ఉండ ఉండొచ్చు. మీరు ఆ టైంలో అయినా సరే కొంచెం మనకు వాట్సాప్లో హాయ్ పెడితే నేను చూసుకొని మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను. ఓకే అండి, thank you. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.